మా కాకర్జాల తాండా, నవాబ్పేట మండల్, మహబూబ్నగర్ జిల్లాలో భాగంగా కాకర్జాల గ్రామ శివారులో వెలిసిన శ్రీ పెరుమండ్ల హనుమాన్ వార్షికోత్సవాలు మరియు పెరుమండ్ల గుట్ట జాతర ఆహ్వాన కరపత్రం స- రిలీజ్ సందర్భంగా నేడు నవాబ్పేట ప్రజా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శనివారం, ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మూడో శనివారంలో భాగంగా ప్రతి ఏటా నిర్వహించే నిర్వహ నిర్వహించుకుంటున్న ఈ వార్షికోత్సవాల సందర్భంగా ఈ ఈ సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా ఈ పెరుమండ్ల హనుమాన్ వార్షికోత్సవాలకు ఇర్నపల్లి, వృత్యాల, కిషన్గూడ, కాకర్జాల, రంగంపల్లి, లింగంపల్లి చుట్టుపక్కల గ్రామాలు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ఇదే ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా అధిక అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఈ వార్షికోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ పేరు పేరున కోరుతున్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా మన జడ్చర్ల ముద్దుబిడ్డ జనంపల్లి అనిల్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. కావున మీరందరూ సమయకాలంలో వచ్చేసి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై పెరు జై బోలో పెరుమళ్ళ హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.
జై హనుమాన్ కి.